ఎందుకండి ఇంత బాధ పెడుతున్నారు? తాగి తాగి మీ ఆరోగ్యం ఏమవ్వాలి? ఈ క్రికెట్ బెట్టింగ్ వల్ల ఎంతో డబ్బులు పోగొట్టుకున్నారు, అవసరమా? ప్రతిరోజు మీ గురించి ఆలోచించి తిండి నిద్ర కూడా లేదండి.
ఏంటే గొడవ? మీ అమ్మగారింటి నుంచి తీసుకొచ్చి పెడుతున్నావా? నా కొడుకు సంపాదన, మా డబ్బు, మేమేమైనా చేసుకుంటాడే.
ఏంటత్తయ్యా, చూసారా, ఆయన తాగుడు బెట్టింగ్ వల్ల చెడిపోతుంటే సమర్థిస్తున్నారేంటి? ఆయనకేమన్నా అయితే?
అయితే ఏమవుతుంది? మీ నాన్న చనిపోయాడు కదా, అందుకే మీ అమ్మ ప్రతి నెల రెండు వేలు పెన్షన్ తీసుకుంటుంది. రేపు నా కొడుకు చనిపోతే నువ్వు రెండు వేలు పెన్షన్ తీసుకుంటావులే.
అత్తయ్య, ఏంటా మాటలు?
చూసావారా దీని నోరు? ఇది నీకు అవసరమా? వెళ్లి పుట్టింట్లో వదిలేసిరా, ఇది కాపరానికి సరైంది కాదు.
కళ్ళ ముందు కొడుకు చెడిపోవడం కాదు కదా, చచ్చిపోయినా సంబంధం లేదు అంటున్న ఓ కసాయి తల్లి. ఆ కొడుక్కి పెళ్లి చేసి వేరే ఆడదాని గొంతెందుకు కోసినట్టు? ఎలాంటి జన్మేనేది? జంతువులు పక్షులు కూడా తల్లి ప్రేమని రుచి చూపిస్తున్నాయి. మరి మనిషి పుట్టుక పుట్టి కూడా కన్న కొడుకు మీద కడుపు తీపి లేదు. మగాడైతే చాలదు, కట్టుకున్న పెళ్ళాని మీద మమకారం కూడా ఉండాలి. నీ చెడు వ్యసనాలే నీ నాశనానికి పునాది. నువ్వు చచ్చినా సంబంధం లేదు అంటున్న తల్లి కావాలో, నీకోసం తిండి నిద్ర మానేసే పెళ్ళాం కావాలో అర్థం చేసుకో.